Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ నాలుగు పత్రాలు ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని, ఈ తేదీలోపు వెంటనే కూడా ఇలా చేస్తేనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయని తేదీ అనేది కూడా విడుదల చేశారు. ఖచ్చితంగా ఈ తేదీ నుండి రైతులందరి ఖాతాలలో కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నేరుగా రైతుల ఖాతాలలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రైతులందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని, ఆధార్ కార్డు కలిగి ఉండాలని, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తామని, ఆ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. తల్లికి వందనం పథకం పేరుతో కూడా విద్యార్థులు ప్రతి ఒక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నేరుగా వారి యొక్క తల్లుల ఖాతాలో పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఈ ఏప్రిల్ తర్వాత నేరుగా తల్లుల ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. Thank you for watching our video.